గతంలో ఎన్నడూ లేని విధంగా మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీకి బీజేపీ పెద్దలు ఎనలేని ప్రాధాన్యత ఇస్తున్నారు. అందులో భాగంగానే రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి గారి దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్తో గౌరవించారు. తాజాగా రాజ్యసభ సీటు ఇవ్వాలన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. గతంలోని రాష్ట్రపతి కోటాలోనే చిరును రాజ్యసభకు నామినేట్ చేయాలని చూసింది కేంద్రం. కానీ చిరు అప్పట్లో ఈ ఆఫర్ను సున్నితంగా తిరస్కరించినట్లు తెలుస్తోంది. దీంతో తెలుగు రాష్ట్రాల నుంచి రాజమౌళి తండ్రి ప్రముఖ రచయిత విజేంద్ర ప్రసాద్ను పెద్దల సభకు నామినేట్ చేశారు. ఆయనతో పాటు పిటి ఉషా, ఇళయరాజా, వీరేంద్ర హెగ్డేను రాజ్యసభకు ప్రెసిడెంట్ కోటాలో నామినేట్ చేసిన విషయం తెలిసిందే. ఇక చిరుని ఇటీవలే ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభకు నామినేట్ చేసి సార్వత్రిక ఎన్నికల తర్వాత ఏర్పడబోయే ఎన్డీఏ ప్రభుత్వంలో చిరుకి మంత్రి పదవి ఇవ్వాలనే యోచనలో కేంద్రం ఉండిన విషయం తెలిసిందే. చిరును రాజ్యసభకు నామినేట్ చేయడం వెనుక బీజేపీ పెద్దల స్కెచ్ కనబడిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా బీజేపీ ఆఫర్ చేసిన రాజ్యసభ సీట్ని తిరస్కరించారు చిరంజీవి గారు. కాకపోతే చిరంజీవి గారి కోసం pm modi గారు మరోసారి బిగ్ ప్లాన్ వేశారట. త్వరలో జరగబోయే లోక్సభ ఎలక్షన్స్లో ఎంపీగా పోటీ చేయించున్నారట ఆయన. దాని తర్వాత చిరంజీవి గారికి కోరుకున్న మంత్రి పదవి ఇవ్వనున్నారట మోడీ గారు. దీంతో తెలుగు రాష్ట్రాలు ఫుల్ షాక్లో ఉన్నాయట. ఇకపోతే చిరు ముందు నుంచి సేవా కార్యక్రమంలో ముందున్నారు. చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేత్రదానం, రక్తదానం వంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు చిరంజీవి గారు. చిరులో ఉన్న సేవా దృక్పథమే ఆయన్ని రాజకీయాల వైపు నటించింది. 2008 ప్రజారాజ్యం పార్టీ స్థాపించి 2009 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి 18 స్థానాల్లో సరిపెట్టుకున్నారు. 2009 ఎన్నికల్లో తిరుపతి పాలకుల నుంచి అసెంబ్లీకి పోటీ చేశారు చిరంజీవి గారు. తన మామ సొంతూరైన పాలకులో చిరంజీవి గారు కాంగ్రెస్ అభ్యర్థి ఉషారాణి చేతిలో ఓటమి పాలైన విషయం మనకందరికీ తెలిసిందే. 2012లో రాజ్యసభకు ఎన్నికయ్యారు చిరంజీవి గారు. ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు.